Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము 23వ కీర్తన 1వ వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆమేన్. కాపరి అంటే మంచి చెడు చూసేవారు, కష్ట సుఖాలలో తోడుండేవారు, మనల్ని పోషించేవారు, మన అవసరాలను తీర్చేవారు, మనల్ని కంటికి రెప్పలా కాపాడుకునేవారు, మన భారమంతా మోసేవారు. ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకరు ఆ ఇంటికి, ఆ కుటుంబానికి కాపరిగా ఉంటూ ఉంటారు. తల్లి కానీ, తండ్రి కానీ, అన్న కానీ, అక్క కానీ ఎవరో ఒకరు ఆ కుటుంబ భారం అంతా మోస్తూ ఉంటారు. ఎవరో ఒకళ్ళు ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తుల యొక్క అవసరాలన్నిటినీ తీరుస్తూ ఉంటారు. ఆ కుటుంబంలో మంచైనా చెడైనా వాళ్ళు నిలబడుతూ ఉంటారు. కష్ట సుఖాల్లో వాళ్ళు తోడుగా ఉంటూ ఉంటారు. ఆ కుటుంబం అంతా కూడా ఆ వ్యక్తిని ఆధారముగా చేసుకుని ముందుకు కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ కాపరిగా మన కుటుంబంలో ఎవరున్నారు? మన తండ్రి ఉన్నాడా? మన తల్లి ఉందా? లేదా మన అక్క ఉన్నారా? లేదా మన అన్న ఉన్నారా? మన తమ్ముడు ఉన్నారా? ఎవరో ఒకళ్ళు మన కుటుంబానికి కాపరిగా ఉంటూ ఉంటారు. మన కుటుంబంలో ఎవరున్నారు? ఒకవేళ ఉంటే వారు ఎంతవరకు ఉండగలరు కాపరిగా? అంటే ఆ కుటుంబానికి కాపరిగా, ఆ కుటుంబానికి ఒక నాయకుడుగా, ఆ కుటుంబానికి ఆ కుటుంబ భారాన్ని మోసే ఒక వ్యక్తి ఎంతకాలం ఆ కుటుంబం యొక్క భారాన్ని మోయగలడు? ఎంతకాలము ఆ కుటుంబం యొక్క మంచి చెడు చూడగలడు? ఎంతకాలము ఆ కుటుంబాన్ని ముందుకి కొనసాగించగలడు, ముందుకు తీసుకొని వెళ్ళగలడు అంటే కొంతకాలమే. ఎందుకంటే మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఏంటి, మా నాన్న బ్రతికున్నంత కాలము మేము బాగా బ్రతికాం, మా జీవితాలు బాగున్నాయి, మా కుటుంబం బాగుంది. కానీ మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి మా కుటుంబము చాలా పేదరికంలోకి వెళ్ళిపోయింది, ఒక్కసారిగా మా పరిస్థితులన్నీ మారిపోయినాయి అని మనం చూస్తూ ఉంటాం. మా అన్న బ్రతుకున్నంత కాలం మేము బాగా బ్రతికామని, ఆ తర్వాత మేము ఇప్పుడు లేమిలోకి వెళ్ళిపోయామని అని మనము చాలాసార్లు వింటూ ఉంటాం. మా అమ్మ బ్రతుకున్నంత కాలం అని, మా తల్లి బ్రతుకున్నంత కాలం మేము బాగా బ్రతికామని ఇట్లా మనము వింటూ ఉంటాం. అంటే మనం కాపరిగా ఎంచుకున్నటువంటి వ్యక్తి, లేదా మనకి కాపరిగా ఉండి మన కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఎంతకాలము మనతో ఉంటాడు? ఎంతకాలం ఆయన నాయకుడిగా ఉండగలుగుతాడు? ఎంతకాలము వారు మన కుటుంబాన్ని నడిపించగలరు? ఏదైనా అనారోగ్యం వచ్చి, ఏదైనా ఒక యాక్సిడెంట్ అయ్యి వారు మంచాన పడితే ఆ కుటుంబం అల్లకల్లోలం అయిపోయే పరిస్థితులు మనం అనేకమైనవి మన కళ్ళ ముందే మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ కుటుంబం యొక్క ముందుకు కొనసాగాలంటే, ఈ కఠినమైన పరిస్థితుల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ఈ కుటుంబం యొక్క కాపరి ఎవరై ఉండాలా? ఈ కుటుంబం యొక్క కాపరి ఎవరై ఉండాలి? ఈ కుటుంబాన్ని నడిపించే నాయకుడు ఎవరై ఉండాలి? ఈ కుటుంబానికి, నీ కుటుంబానికి కాపరిగా యేసుక్రీస్తు వారు ఉండాలి. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే నీ కుటుంబానికి కాపరిగా ఉంటారో అప్పుడు లేమి అనేది కలగదంట. లేమి అనేది కలగదు. మన తండ్రి మన కుటుంబానికి నాయకుడుగా ఉంటే, మన తండ్రి మన కుటుంబానికి కాపరిగా ఉంటే, ఆ తండ్రి కొంతకాలమైన తర్వాత మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. లేదంటే ఏ సమయంలో వారు చనిపోతారో మనకి తెలియదు. ఏ సమయంలో వారు మనకు దూరం అవుతారో తెలియదు. అంటే ఆ నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ క్షణాన మనకి దూరం అవుతారో తెలియదు. కనుక మన యొక్క ఆలన పాలన, మన యొక్క కష్ట సుఖాలు, మన యొక్క మంచి చెడు, మన యొక్క పోషణ, మన యొక్క అవసరాలు ఇవన్నీ వారు చనిపోయిన తర్వాత, వారు మనకు దూరం అయిపోయిన తర్వాత తీర్చబడటము కష్టమవుతా ఉంది. అప్పుడు మన పరిస్థితి ఏంటి? మనము చిన్న చిన్నగా అప్పులు చేయాలి, అవసరాలు తీర్చుకోవటానికి అప్పులు చేయాలి, ఉన్నది పోగొట్టుకోవాలి, లేమిలోకి, కరువులోకి, లేమిలోకి వెళ్ళిపోతూ ఉంటాం మనం. అంటే ఇంత లేమి స్థితిలోకి వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే మనకున్నటువంటి కాపరి మనకి దూరము కావటమే. మనము మన కుటుంబాన్ని పోషించే వ్యక్తి మనకు దూరం కావటమే. మనకు మన కుటుంబం యొక్క అవసరాలని తీర్చగలిగే వ్యక్తి మనకి దూరము కావటమే. అదే యేసుక్రీస్తు వారు కానీ మన కుటుంబానికి కాపరిగా ఉంటే, యేసుక్రీస్తు వారు కానీ మన కుటుంబానికి కాపరిగా ఉంటే ఏలేమి కలుగదు, ఏలేమి కలుగదు. ఎందుకని? ఎందుకంటే ఆయన కొంతకాలం ఉండి ఆ కొంతకాలము తర్వాత వెళ్ళిపోయే వ్యక్తి కాదు గనక. యేసుక్రీస్తు వారు మన కుటుంబానికి కాపరిగా ఉంటే, మన కుటుంబానికి మన తండ్రి కాపరిగా ఉన్నప్పుడు ఎట్లాగైతే మన మంచి చెడులు చూశాడో అట్లాగే యేసుక్రీస్తు వారు కూడా మన మంచి చెడులు చూస్తాడు. మన కష్ట సుఖాల్లో తోడుంటాడు, మనల్ని పోషిస్తాడు, మన అవసరాలను తీరుస్తాడు, మన భారము మోస్తాడు, మన యొక్క ప్రతి అవసరమును ఆయన తీరుస్తూ కంటికి రెప్పల ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. మరి కొంతకాలం తర్వాత ఏమైనా మార్పు చెందుతుందా? కొంతకాలం తర్వాత ఆయన ఏమైనా దూరం అవుతాడంటే ఆయన దూరము కాడు. ఎందుకని? ఎందుకంటే ఆయన మారే వ్యక్తి కాదు, ఆయన మార్పు చెందే వ్యక్తి కాదు, ఆయన కొంతకాలం తర్వాత చనిపోయే వ్యక్తి కాదు, కొంతకాలం తర్వాత మనకి దూరం అయ్యే వ్యక్తి కాదు. కనుక మన కుటుంబానికి కాపరిగా దేవుడు ఉండాల, మన కుటుంబానికి కాపరిగా యేసుక్రీస్తు వారు ఉండాలి. మనం కానీ చూస్తే అబ్రహాము గారి జీవితంలో జరిగిన సంఘటన కానీ మనం చూస్తే, దేవుడు మాట్లాడుతూ నీ కుటుంబాన్ని లేదా నీ దేశము నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి అందరినీ వదిలిపెట్టి నువ్వు నేను చెప్పే ఆ కనాను దేశానికి రా అని దేవుడు మాట్లాడినప్పుడు దేవుని మాటకు లోబడి అబ్రహాము గారు తాను, తన భార్య, తన సహోదరుడు కుమారుడైనటువంటి లోతును వెంటబెట్టుకొని తాను సంపాదించిన యావత్తును తీసుకొని కనాను దేశానికి ప్రయాణమై వచ్చాడు. సంపాదించింది అక్కడేం వదిలిపెట్టలా, మొత్తం తీసుకొని వచ్చాడు. అయితే వచ్చిన తర్వాత ఏది కోల్పోల. అంటే సాధారణంగా ఏంది, మనం ఒక దేశము నుంచి ఇంకొక దేశానికి వలస వెళ్ళినప్పుడు మనం సంపాదించినది కొంత తీసుకొని వెళ్తాం. తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ పని దొరుకుతుందో దొరకదో, ఒకవేళ పని దొరికితే ఎంత కొంత సంపాదించుకొని రాగలుగుతాం. కానీ పని దొరకనప్పుడు, అక్కడ కూడా కఠినమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మనం సంపాదించినది తీసుకొని వెళ్తాం కదా. తీసుకొని వెళ్ళిందంతా కూడా మనం ఖర్చు చేసుకొని అయిపోగొట్టుకొని తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి. సంపాదిద్దాము, మంచిగా బ్రతుకుదామని వేరే దేశానికి వెళ్తూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాలలో మొత్తము పోగొట్టుకొని, ఇక్కడ సంపాదించింది కూడా పోగొట్టుకొని ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అబ్రహాము <clears throat> గారి జీవితంలో కనాను దేశానికి వెళ్ళేటప్పుడు తాను సంపాదించిన యావత్తును తీసుకొని వెళ్ళాడు. తన భార్యని, తన సహోదరుడి కుమారుడైనటువంటి లోతును వెంటబెట్టుకొని వెళ్ళిపోయాడు. అయితే ఈ సంపాదించింది యావత్తు తీసుకొని వెళ్ళిన తర్వాత ఎక్కడ కూడా ఆ సంపాదించిన దానిని కోల్పోయాడని కానీ, సంపాదించిన దానిని పోగొట్టుకున్నాడని కానీ, ఆ సంపాదించింది మొత్తము లేమిలోకి వెళ్ళిపోయాడని కానీ ఎక్కడ లేదు. ఏమవ్వాలి? తెలియని దేశానికి వెళ్ళినప్పుడు పోషింపబడటానికి, తను జీవించటానికి అవసరమైన అవన్నీ తీర్చబడటానికి తన దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టి, తను సంపాదించినంత ఖర్చు పెట్టుకొని ఆ ఉన్న దాంట్లో కొంతైనా అయిపోగొట్టుకొని ఉండి ఉండాల, సగమన్నా అయిపోగొట్టుకొని ఉండి ఉండాల. కానీ అట్లా ఏమీ జరగల. ఎందుకంటే పిలిచినది ఎవరు? దేవుడు. నాయకుడుగా ఉన్నది ఎవరు? దేవుడు. నడిపిస్తూ ఉన్నది ఎవరు? దేవుడు. ఆ కుటుంబానికి ఆ కాపరిగా ఉన్నది ఎవరు? దేవుడు. అంటే ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఎలా పోషింపబడ్డారు, వాళ్ళ దగ్గర ఉన్నవి ఎందుకు అయిపోకుండా ఉన్నాయి, వాళ్ళు సంపాదించినది ఇంకా ఎందుకు ఖర్చు చేయబడకుండా ఉన్నది అని మనం ఆలోచిస్తే ఆ కుటుంబానికి కాపరిగా ఉన్నది ఎవరంట? యెహోవా తండ్రి. ఆయన కాపరిగా ఉన్నాడు. అయితే మనం ఇక్కడ గమనిస్తే వాళ్ళు సంపాదించుకున్నది అయిపోగొట్టుకోవటం అట్టుంచి వారినే ఇంకా అనేక విధాలుగా ఆయన ఆశీర్వదించాడంట. మనం చూస్తే ఆదికాండము 15:1 నుంచి చూస్తే, ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేనే నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. అంటే ఇప్పుడున్నదే కాకుండా ఇంకా గొప్పవాడిగా చేస్తానంటా ఉన్నాడు అబ్రాము గారితో. అంటే తాను తెచ్చుకున్నది ఆ యొక్క దేశంలో నుండి తాను సంపాదించిన తెచ్చుకున్నదే కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన బాగా ఆశీర్వదించి ఇతరులకే ఆయన ఆశీర్వాదము కలిగి ఉండేలాగా చేసి ఒక గొప్ప స్థానంలో ఉంచాడు. ఇప్పుడేంటి, వీళ్ళు బయలుదేరేటప్పుడు అబ్రహాం గారు, ఆయన భార్య, ఆయన సహోదరుడి కుమారుడు ముగ్గురున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళ దగ్గరే చాలామంది పనివారు ఉన్నారు. ఈయన దగ్గర పని చేసే వాళ్ళే చాలామంది ఉన్నారంట. ఎందుకంటే తర్వాత సందర్భంలో నువ్వు ఎంత ఇచ్చినా ఉపయోగం ఏముందయ్యా, నాకు గర్భఫలం, నాకు సంతానం లేదు కదా, మరి నా పనివాడే నాకు దాసుడే, నా పనివాడే నాకు నా తర్వాత నా కుటుంబానికి యజమానుడు అవుతాడు కదా అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఏంటి, అక్కడ పని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఆయన దగ్గర. బయలుదేరేటప్పుడేమో కొంచెము ఆయన ఎంత సంపాదించుకున్నాడు అంత తీసుకొని వచ్చాడు. ఇప్పుడేమో తన కిందే పని వాళ్ళను పెట్టుకొని బ్రతికే అంత గొప్ప స్థానంలో దేవుడు ఆయన్ని ఉంచాడు. అంటే ఆయన్ని నమ్ముకొని వచ్చినప్పుడు ఆ నమ్మకము వమ్ము కాకుండా, ఆ సంపాదించినది పోగొట్టుకొనకుండా, లేమిలోకి వెళ్ళిపోకుండా ఆ దేవుడు కాపాడుతూ ఉన్నాడు అబ్రహాము గారిని. కనుక యెహోవా నా కాపరి అంటే ఆయన మన కాపరిగా ఉంటే ఏలేమి మనకి కలుగదు. మన కాపరి ఒక మనుషుల రూపంలో ఉంటే ఆ మనుషులు ఏదో ఒక రోజు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కనుక యేసుక్రీస్తు వారే మన కాపరిగా ఉండాలని మనము కోరుకోవాలా. యేసుక్రీస్తు వారే మన కాపరిగా ఉండాలని మనం అడగాల. యేసుక్రీస్తు వారు మన కాపరిగా ఉంటే మనకి ఏలేమి కలుగదు, ఏలేమి కలుగదు ఆయన మన కాపరిగా ఉంటే. కనుక ఈరోజు మనము మన కాపరిగా ఉన్నవారు ఎవరున్నారో వారికంటే కూడా ఆ యేసుక్రీస్తు వారిని మన కాపరిగా మనం ఎంచుకుంటే, మన కుటుంబానికి ఆయనే మన కాపరిగా మనం ఏర్పాటు చేసుకుంటే ఆయన ఎప్పుడు కూడా మనల్ని లేమిలోనికి తీసుకొని రాడు. ఆమేన్.